ఇది మన సికింద్రాబాద్ ఏరియాలో బేకరీ. ఈ బేకరీలో అయితే మన లేడీస్ ఒకరు కావాలి అని చెప్పారు. అయితే లేడీస్ అంటే కౌంటర్లో మేనేజ్ చేసుకోవాలి, ఈ ఫ్రిడ్జ్ని మొత్తము సాఫ్ చేసుకోవాలి, అంటే ఆ కేకులను ఇట్లా ప్రతి ఒక్కటి కూడా సర్దుకుంటూ, అలాగే సేల్స్ కౌంటర్ లాగా ఉండాలి. దాంట్లో ఆల్రెడీ ఒక లేడీస్ ఉన్నారు, వాళ్ళతో పాటు మీరు కూడా ఉండాలి. అయితే సాలరీ వచ్చేసి 13,000 అని చెప్పారు. ఈ సికింద్రాబాద్ ఏరియాలో మన కిమ్స్ హాస్పిటల్, కొత్తగా తయారైన కిమ్స్ హాస్పిటల్ పక్కన ఇది ఏరియా సికింద్రాబాద్లో. చూడండి, మన బ్రౌన్ బియర్ ఈ షాప్, బ్రౌన్ బియర్ అంటే ఇది ఒక బేకరీ, దీంట్లో లేడీస్ కావాలి. అలాగే దీని పక్కన ఉన్న షాప్లో కూడా ఈ బ్రౌన్ బియర్లో ఒక లేడీస్ కావాలి. మీరు వచ్చి డైరెక్ట్ ఇంటర్వ్యూ చేసుకోండి రేపు. మన యశోద హాస్పిటల్లో నలుగురు నర్సు కావాలి, క్లీనర్స్ ఐదుగురు కావాలి, ఫ్రంట్ రిసెప్షన్ అంటే రిజిస్టర్ చేసుకోవాలి, పేర్లు రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే సాలరీ వచ్చేసి చాలానే ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారని చెప్పారు. లోపలికి పోయి అడిగేసి వచ్చిన, ఆ లోపల మేడం గిట్ల అందరు ఉన్నారు.
ఇది ఏరియా సోమాజిగూడ ఏరియా. ఈ హాస్పిటల్లో ఫ్రంట్ రిసెప్షనిస్టు, క్లీనర్స్ ఒక నలుగురు కావాలి. ఇక్కడికి వచ్చి మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూ చేయండి. ఇక్కడ ప్రతిరోజు ఇంటర్వ్యూ జరుగుతాయి. సో సోమాజిగూడ ఏరియాలో ఉంది యశోద హాస్పిటల్. యశోద హాస్పిటల్ ఇక్కడ చాలామంది వర్కర్స్ కావాలి. ఒకసారి వచ్చి మీరు కూడా అడగండి, డైరెక్ట్ ఇంటర్వ్యూ చేసుకోండి. ఓకే.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని
ఇక్కడ ఐటీసీ హోటల్, ఇది కూడా సికింద్రాబాద్లో ఉంది. ఇక్కడ ముగ్గురు నలుగురు సెక్యూరిటీలు కావాలని చెప్పారు. స్టార్టింగ్ సాలరీ వచ్చేసి 20,000 అని చెప్పారు. దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి అక్కడ అడగండి.
ఏంటో అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా.
ఇది సికింద్రాబాద్లో కొత్తగా తయారైన కిమ్స్ హాస్పిటల్. మీరు అందరికీ తెలుసు, సికింద్రాబాద్లో ఇది కొత్తగా తయారైంది కిమ్స్ హాస్పిటల్. దీంట్లో చాలామంది వర్కర్స్ కావాలి. అలాగే డైలీ ఇంటర్వ్యూస్ జరుగుతాయి ఇక్కడ. సెక్యూరిటీస్ ఒక 10 మంది కావాలి. అలాగే ఫ్రంట్ రిసెప్షనిస్టులు 10 మంది కావాలి. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్కర్స్ అక్కడ కావాలి.
ఇక్కడ చూడండి, వీళ్ళు బాలీవుడ్ హీరోలు. మరి వాళ్ళకి ఏం తక్కువైందో ఏమో తెలియదు కానీ గుట్కాలను అలాగే ప్రజలు చెడిపోయే తంబాకు వగైరా గుట్కాలను ప్రమోట్ చేసి పలుకులలో కేసరి అని చెప్పేసి ఇంత చండాలమైన
ఒకసారి నువ్వు కదిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు కదిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి.
గుట్కాలని వాళ్ళు ఎందుకు ప్రమోట్ చేశారో నాకు ఇంతవరకు మైండ్ దిమ్మ తిరిగిపోతుంది. అసలు ఎందుకు, వాళ్ళకి పైసలు లేకనా లేకపోతే డబ్బులు తక్కువయ్యా నాకు తెలియదు.
నిన్నే నిన్నుగా మలిచే
ఇలా అంటున్నందుకు ఏమనుకోకండి, మరి వాళ్ళు ఎందుకు చేశారో నాకు తెలియదు.
విలువలతో.